పుస్తకాల పండగకు విచ్చేసిన అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు విజయ్ కుమార్ గారికి, పుస్తక ప్రియులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, కృష్ణారావు గారికి, మా ఆప్తులు మండలి బుద్ధప్రసాద్ గారికి, శ్రీనివాసరావు గారికి, మనోహర్ నాయుడు గారికి, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారికి, మనోహర్ నాయుడు గారికి అందరికీ నమస్కారం. వేదిక పైనే కాకుండా సభలో కూడా అనేక మంది సాహితీ ప్రియులు, పుస్తక ప్రియులు ఉన్నారు. వారందరికీ కూడా నమస్కారం. రామోజీరావు గారి పేరు ఈ వేదిక పెట్టడం అత్యంత సముచితం. ఎందుకంటే పుస్తకాన్ని, అక్షరాన్ని అమితంగా ప్రేమించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. ఆయన 50 ఏళ్ల పాటు ఒక తపస్సులాగా అక్షర తపస్సు చేసి 2024 సంవత్సరంలో వెళ్ళిపోయారు. ఆయన స్మృతిలో ఈ వేదిక నామకరణం చేశారు. పుస్తకాలకు సంబంధించి నేను కొన్ని విషయాలు మీతో ప్రస్తావిస్తాను. మైక్రోసాఫ్ట్ న్యూస్ సర్వీసు కొంతకాలం క్రితం ఒక సర్వే చేసింది. ప్రపంచంలో అత్యంత సంపన్నులైనటువంటి 100 మందిని తీసుకొని వాళ్ళల్లో ఉన్నటువంటి 4 కామన్ లక్షణాలు ఏమిటి అనేది ఒక సర్వే చేస్తే, ఆ సర్వేలో 4 ఒక విశేషాలు వెలువడ్డాయి. అందులో ఒకటి ఏమిటంటే, వాళ్ళందరూ కూడా తమ లక్ష్యం మీద దృష్టి సారిస్తారు, they stay focused. రెండవది ఏమిటి అంటే, they are all adventurous. వాళ్ళు ఎప్పుడు కూడా సాహసోపేతమైనటువంటి కృత్యాలు చేస్తారు, అట్లాంటి పనులు చేస్తారు. మూడోది ఏమిటి అంటే, they take care of their physical fitness. వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ, శరీర దారుఢ్యానికి సంబంధించి ఒక లక్ష్యం పెట్టుకొని ఎప్పుడు ఉంటారు, దానికి కృషి చేస్తారు. నాలుగోది అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే, they read a lot. బాగా చదువుతారు. విజేతలైనటువంటి వాళ్ళందరికీ ఉన్నటువంటి లక్షణం బాగా చదువుతారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గొప్ప చదువరి, పుస్తక ప్రియుడు. సో ఆ విధంగా చాలామంది, బిల్ గేట్స్ ప్రపంచంలో అత్యంత ధనవంతుల్లో అత్యంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల్లో ఒకరు. బిల్ గేట్స్ వారానికి ఒకటి చొప్పున ఏడాదిలో కనీసం 50 పుస్తకాలు చదువుతారు. పుస్తకాలు చదవడమే కాకుండా ఏడాది ముగుస్తున్న సమయంలో డిసెంబర్ చివరి వారంలో ఆయనకు నచ్చినటువంటి పుస్తకాల మీద బిల్ గేట్స్ గేట్స్ నోట్స్ అని ఒక నచ్చిన పుస్తకాల గురించి రాస్తారు. ఆ విధంగా పుస్తకాలు తనని ఎట్లా ప్రభావితం చేసినాయి, పుస్తకాలు ఇప్పుడు కూడా ఆయన వయసు 69 సంవత్సరాలు, ఇప్పుడు కూడా అమితంగా చదువుతారు. అట్లానే అత్యంత సంపన్నుడు జెఫ్ బెజోస్, ఆయన కూడా పుస్తకాన్నే వ్యాపారంగా, పుస్తక డిస్ట్రిబ్యూషన్నే వ్యాపారంగా ప్రారంభించి ఆయన అత్యున్నత శిఖరాలకు వెళ్ళాడు. అమెజాన్ సంస్థను స్థాపించాడు. ఇప్పటికి కూడా ఆయన పుస్తకాలు విపరీతంగా చదువుతారు. వారెన్ బఫెట్ ప్రపంచంలో అనేక కోట్ల మందిని ప్రభావితం చేసినటువంటి అత్యంత సంపన్నుడు. ఆయన కూడా వారానికి 500 పేజీలు చదువుతాడు. చదువే తన బలం అని చెప్తూ ఉంటారు. ఎలన్ మస్క్ ఈ మధ్య మీరు చదివి అందరూ తెలుసుకుంటూనే ఉన్నాము. ప్రపంచంలో ఒక అత్యంత శక్తిమైనటువంటి దేశంలో అమెరికాలో ఒక ఆయన చాలా వీరోచిత కృత్యాలు అవన్నీ కూడా చేస్తున్నారు. ఆయన టెస్లా కారు, అట్లానే స్పేస్ ఎక్స్ రోదసిలోకి సొంతంగా ఒక నౌకలను పంపించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన కూడా మీ బలం ఇవన్నీ ఈ ఐడియాలు ఎట్లా వస్తాయంటే నేను పుస్తకం నుంచి నాకు ఈ ఐడియాలు వస్తాయని ఆయన స్వయంగా ఆయన చెప్పారు. ఆ విధంగా ఇప్పుడు పుస్తకం ఒక ఆవిష్కరణ జరగబోతుంది. పివి నరసింహారావు గారికి సంబంధించి కృష్ణారావు గారు రాసినటువంటి పుస్తకం. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన విపరీతంగా చదివారు. గోర్బచేవ్ రాసినటువంటి పెరిస్త్రోయిక పుస్తకాన్ని భారతదేశంలో మొదటిగా చదివింది పివి నరసింహారావు గారు. సెంట్రల్ మినిస్టర్గా ఉండి కూడా ఆయన పుస్తకాన్ని ఆశాంతం చదివి దాంట్లో మనం ఏమి నేర్చుకోవాలి, మనం ఎలా ఉండాలి అనే దాని మీద ఆయన చేశారు. చదవటం అలవాటైతే గెలవటం అలవాటు అవుతుంది. చదువు ఒక సంస్కృతిలో భాగం. మనందరినీ కూడా సంస్కృతి నడిపిస్తుంది. మనలో ఎక్కడో లోపల ఉన్నటువంటి ఒక ఆలోచనలు ప్రభావితం చేసేది సంస్కృతి. సంస్కృతికి సంబంధించి నేను ఒకే ఒక విషయం చెప్తాను. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో సోవియట్ యూనియన్ని స్టాలిన్ నడిపిస్తూ ఉండేవారు, దాని అధినేతగా ఉండేవారు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా ఉండేవారు, ప్రధాన కార్యదర్శిగా. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో సోవియట్ సైనికులు కోటి మంది చనిపోయారు. కోటి మంది చనిపోతే ఆ యుద్ధ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు రష్యన్ సైనికులందరూ కూడా పరారాయి వెనక్కి వస్తూ ఉంటే స్వయంగా స్టాలిన్ ఆ యుద్ధరంగానికి వెళ్ళి ఆయన వాళ్ళ ఒక ఉత్తేజకరమైనటువంటి ప్రసంగం చేస్తారు. సోవియట్ సైనికులారా, మీరు ఎవరు, మీరు ఎక్కడి, మీరు మీ గతం ఏమిటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు కేవలం ప్రాణాలు కాపాడుకోవడం కోసం యుద్ధరంగం నుంచి మళ్ళీ వెనక్కి వెళ్తారని ఒక ఉత్తేజకరమైనటువంటి ప్రసంగాన్ని ఇస్తే వెనక్కి వెళ్ళినటువంటి వాళ్ళు మొత్తం వచ్చేసారు. యుద్ధరంగంలో ఉన్నటువంటి రష్యన్ సోవియట్ సైనికులు అందరూ కూడా ముమ్మరంగా చేసి తర్వాత నాజీ సేనలను ఓడిస్తారు. మరొక కోటి మంది చనిపోతారు. కోటి మంది చనిపోయినా కూడా వెనక్కి వెళ్ళరు. అట్లాంటి ప్రభావం మన మీద సంస్కృతి క్రియేట్ చేస్తుంది. అట్లాంటి సంస్కృతి మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే చదవటం నుంచి వస్తుంది, చదువు సంపర్కం వల్ల వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు మనం చదువును మర్చిపోయాం. అందువల్లే మనం ఒక ఉనికి కోల్పోతున్నటువంటి జాతుల్లో మన తెలుగు జాతి ఒకటి. ఎందుకంటే పుస్తకం 12 కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే ఒక సగటు పుస్తకాన్ని 12,000 కాపీలు కూడా అమ్మలేని ఒక దుస్థితి మనకు నెలకొన్నది. అందుకని చదువు అనేది ఎప్పుడు మనకు బలం. ఎంతమంది విజేతలు ఇవన్నీ కూడా. బరాక్ ఒబామా ఆయన జీవిత చరిత్ర రాస్తే ఆయన 26 లక్షల కాపీలు ఏడాది కాలంలో అమ్మారు. అట్లానే వేరువేరు ప్లాట్ఫామ్స్లో 33 లక్షల కాపీలు అమ్మారు. అంటే పుస్తకం ఇప్పటికి కూడా సజీవంగా ఉంది. దురదృష్టవశాత్తు ఏంటంటే భారతదేశంలో దాన్ని వృద్ధిలోకి లేదు. ముఖ్యంగా తెలుగునాట మరీ దుస్థితిలో ఉంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం విశ్లేషించుకోవాలి.
అట్లానే మన చదువు, మన బడులు, మన కళాశాలలు, మన విశ్వవిద్యాలయాలు మనకి పుస్తకాన్ని దూరం చేస్తున్నాయి. ఒక అత్యున్నతమైనటువంటి ఒక అభివృద్ధి సాధించినటువంటి దేశాలన్నీ కూడా వాళ్ళు పుస్తకానికి ప్రాధాన్యం ఇచ్చినాయి. ప్రపంచంలో అత్యున్నత విద్యా విధానాల్లో ఫిన్లాండ్ ఒకటి. ఫిన్లాండ్ అంత గొప్ప విద్యా విధానం ఎందుకు అంటే వాళ్ళు చదువుని అంటే పుస్తకాన్ని ఒక భాగం చేశారు, కరికులంలో ఒక భాగం చేశారు. అందుకని అట్లా వచ్చినాయి. అనేక యూరోపియన్ దేశాలు, అమెరికాలో కూడా అంతే. అమెరికాలో ఇప్పటికి కూడా ఒక గ్రంథాలయ వ్యవస్థ పటిష్టంగా ఉంది, పుస్తకం పటిష్టంగా ఉంది. చాలామంది ప్రముఖులు బాగా చదువుతున్నారు, ప్రముఖులు రాస్తున్నారు. బరాక్ ఒబామా 2 సార్లు అమెరికా అధ్యక్షుడై పుస్తకం రాసి తన రాయల్టీలే కొన్ని కోట్ల రూపాయలు తనకు వస్తున్నాయి. పుస్తకాన్ని అమితంగా ప్రేమించారు. అందుకని ఆ జాతులు సజీవంగా ఒక కల్చరల్ ఫ్లో అది సాగుతూ ఉన్నాయి. అందువల్ల మనకి వాళ్ళ 10th class అయిపోయిన తర్వాత సోషల్ స్టడీస్ పూర్తిగా దూరం అవుతుంది. నేను చాలా కాలం జర్నలిజం స్కూల్ ప్రిన్సిపల్గా కూడా ఉన్నాను. అనేక మంది విద్యార్థులు, నవతరం విద్యార్థులు మేము ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళు అసలు చదవటం పూర్తిగా మానేసినటువంటి దృష్టాంతాలు మాకు చాలా తెలుస్తూ ఉన్నాయి. పుస్తకాలు అసలు చదవటం లేదు. డిగ్రీ పాస్ అయినటువంటి విద్యార్థి ఒక్క పుస్తకం కూడా చదవకుండానే డిగ్రీ పూర్తి చేస్తున్నారు. ఇట్లాంటి దుస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు. కాబట్టి పుస్తకాన్ని మనం ఆదరించాలి, పుస్తకాన్ని కాపాడుకోవాలి. పుస్తకం ద్వారానే మనకు ఒక ఇన్డెప్త్ నాలెడ్జ్, నిగూఢమైనటువంటి పరిజ్ఞానం మనకు లభ్యం అవుతుంది. కాబట్టి పుస్తకాన్ని బాగా మనం ప్రేమించి, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు కూడా పుస్తక ప్రియులు అన్నాం. నిజంగా మీరు ఆ ఎగ్జైట్మెంట్ అంతా చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు, ఆయన నిజంగా అభిమానించే మీరందరూ కూడా పుస్తకం ఖచ్చితంగా చదవాలి, పుస్తకం కొని చదవాలి, పుస్తకాన్ని ఆదరించాలి, పుస్తకాన్ని ప్రేమించాలి, పుస్తకాన్ని ప్రోత్సహించాలి. ఇక అందువల్ల మనం కూడా ఒక లక్ష్యం పెట్టుకొని పుస్తకాలు చదివితే, ఉప ముఖ్యమంత్రి గారి అభిమానులు కూడా ఎక్కువ మంది యూత్ కాబట్టి నేను చాలామందికి చెప్తుంటా, డిగ్రీ 3 ఏళ్ళు BA, BCom, BSc చదివితే 36 నెలలు, అట్లానే బీటెక్ చదివితే 48 నెలలు. నెలకొక పుస్తకం చదివి నేను డిగ్రీ సమయంలో చదివినటువంటి 48 పుస్తకాలు ఇవి అని ఒక మీ రెజ్యూమేకి ఒక జత చేస్తే మీకు ఎవరు ఉద్యోగం ఎవరో నాకు చెప్పండి. ఖచ్చితంగా అట్లాంటి ప్రభావం పుస్తకం మీద ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా మళ్ళీ ఇక్కడ పండగ 12వ తారీఖు దాకా జరుగుతుంది కాబట్టి మీరు ఇవాళే కొనుక్కోండి. నిజమైనటువంటి అభిమానం అది. అంబేద్కర్ కూడా బాగా చదువు ద్వారానే మనలో ఒక నైపుణ్యం వస్తుంది, నైపుణ్యమే మనకు ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది, నైపుణ్యం ద్వారానే మన దారిద్ర్యం నుంచి, దాస్యం నుంచి బయటపడతామని చెప్పారు. కాబట్టి అట్లాంటి మహనీయుల్ని ఆదరించే వాళ్ళందరూ కూడా బయటికి రావాలి. గాంధీజీ కూడా పుస్తకాన్ని చివరి వరకు పుస్తకాన్ని, పత్రికని, ఆయన 4 పత్రికలకు సంపాదకుడుగా ఉన్నారు. ఆయన పుస్తకం రాశారు, సత్యశోధన అనే పుస్తకం ఆయన రాశారు. ఆ పుస్తకం ప్రపంచంలో అతి ఎక్కువ మందిని ప్రభావితం చేసినటువంటి పుస్తకాల్లో సత్యశోధన ఒకటి. అందుకని పుస్తకం మన మీద చాలా ప్రభావం చూపుతూ ఉంటుందన్నమాట. సో నేను ఈ ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మన విద్యా విధానంలో కూడా పుస్తకాన్ని ఒక భాగం చేయమని వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందువల్ల అంటే World Association of News Papers వాళ్ళ అధ్యయనం ప్రకారం 12వ సంవత్సరం చదివే అలవాటు ఏర్పడుతుంది. అప్పటి వరకు వాళ్ళు నేర్చుకోవడం, బొమ్మలు వేయటం, రంగులు వేయటం ఇవే ఉంటాయి. కానీ 12వ తరగతిలో అంటే 12వ సంవత్సరంలో అంటే 7వ తరగతి వయసులో మనుషుల్లో వికాసం మొదలవుతుంది. అప్పుడు పుస్తకం అన్ని పరిచయం చేయాలి, పత్రికని పరిచయం చేయాలి. మనం ఎప్పుడైతే జూన్ జూలై నెలల్లో విత్తనాన్ని నాటుతామో 12వ ఏటలో పుస్తకాన్ని కనుక అలవాటు చేస్తే జీవితాంతం అది అంటిపెట్టుకొని ఉంటుంది. అదనులో నాటు వేసినట్టే, అదునులో విత్తనం వేసినట్టుగానే 12వ ఏటా వచ్చినప్పటి నుంచి పిల్లలకు పరిచయం చేశారు. ఎక్కువ మంది తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి, టీచర్స్ ఉన్నారు కాబట్టి పుస్తకాన్ని మీ కరికులంలో, మీ జీవితంలో, మీ ఇంట్లో భాగం చేయండి. మీ అల్మారాలో ఎక్కువ పుస్తకం ఉంటే అది మంచి ఇల్లుగా మీరు చేయండి. మంచి ఇటుకలు మంచి ఇల్లును నిర్మిస్తాయి, మంచి పిల్లలు మంచి దేశాన్ని నిర్మిస్తారు. మంచి పిల్లలు ఎట్లా తయారవుతారు అంటే చదవటం ద్వారానే అవుతారు. కాబట్టి పుస్తకం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. చాలామంది విజేతలు భారతదేశంలో కూడా చాలా ముఖ్యమైనది. ఇందాక మనం అనుకున్నాము, ఈనాడు రామోజీ రావు గారు ఆయన బాగా చదువుతారు. చదివే వ్యక్తుల్లో చాలా అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి. వారు బాగా చదువుతారు, పేపరే కాదు పుస్తకాలు బాగా చదువుతారు, అంత సాహిత్యం అంతా చదువుతారు, చాలా చాలా చదివే అలా వచ్చారు. ఆయనకి ఈ వేదిక పేరు పెట్టడం చాలా గొప్ప విషయం. ఆయన గురించి ఈనాడుకు సంబంధించినటువంటి first reader, the best reader కూడా రామోజీరావు గారే. రామోజీరావు గారు ఉదయం 3:30 సమయంలో లేస్తారు. 4 నుంచి 6 గంటల వరకు న్యూస్ పేపర్స్ చదువుతారు, ముఖ్యంగా ఈనాడు చదువుతారు. ఆయన జిల్లా పత్రికలు 1989లో జిల్లా పత్రికలు ప్రారంభించినప్పుడు 23 జిల్లాలకు 23 పత్రికలు ఉండేవి. విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్కి స్పెషల్, గుంటూరుకి స్పెషల్ ఎడిషన్స్ ఉండేవి. 23 + 3 26 పత్రికలు ఆశాంతం ప్రతిరోజు చదివేవారు. ఎక్కడ ఏ టూర్ వెళ్ళినా కూడా చదివేవారు. చదవటం అనేది ఆయన గెలవటానికి చదవటం ఒక ప్రధానమైనటువంటి ఆలంబన. అయితే విజయ్ కుమార్ గారు నన్ను అడిగారు, సో ఆయన సర్క్యులేషన్లో 4 సంవత్సరాల్లోనే నెంబర్ 1 దినపత్రికగా ఎదిగి ఈ ఊర్లోనే 1978 మే 1వ తారీఖున 74లో ఈనాడు ప్రారంభమైతే 78 మే డే రోజు అంటే మే 1వ తారీఖు విజయవాడ ఎడిషన్ ప్రారంభమైంది. ఆ రోజు 1,00,000 కాపీలతోటి నెంబర్ 1 పేపర్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వెనక్కి తిరిగి చూడలే. దానికి కారణం ఏమిటి అంటే పత్రిక నిత్యం ఒక వైవిధ్యభరితంగా రావడం, ఇన్నోవేషన్ అనేది ఎప్పుడు కూడా ఏ ఇండస్ట్రీకైనా సరే ఇన్నోవేషన్ అనేది ముఖ్యం. పత్రికలు నిత్యం అట్లాంటి ఇన్నోవేషన్ ప్రారంభించారు, చేశారు. అట్లానే మార్కెటింగ్గా కూడా, అంటే అప్పటి వరకు సొంతంగా ఒక ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ ఉండేది కాదు, బస్సుల్లో రైళ్లల్లో పేపర్ పంపించేవారు. కానీ నిత్యం ఉషోదయంతో సత్యం నినదించుగాక అనే ఒక నినాదం పెట్టుకొని ఖచ్చితంగా తెల్లవారేసరికి సూర్యోదయానికి ముందే ఈనాడు తలుపు తట్టాలి, సూర్యకిరణాలు ప్రసరించే ముందే ఈనాడు ఆ ఇంటి గడపకు చేరాలి అన్న ఒక పెట్టుకొని దాని లాజిస్టిక్స్ ఇక్కడ పేపర్ ప్రింట్ చేసి డెస్టినేషన్కి ఎంత టైం అవుతుందో దాని ప్రకారం ఇక్కడ ప్రింట్ చేసి చేసేవారు. ఆ విధంగా మార్కెటింగు, ఇన్నోవేషను, అట్లానే ఎప్పుడు కూడా పాఠకుడు కొత్తదనం కోరుకుంటాడు. న్యూస్ పేపర్ అంటే ఏమిటి? న్యూస్ అంటే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అంటారు. అది తర్వాత పెట్టుకున్నటువంటి నిర్ణయం. న్యూస్ అంటే కొత్త, న్యూకి కొత్త, దానికి ప్లోరల్ న్యూ అంటే న్యూకి ప్లోరల్ న్యూస్ కాబట్టి కొత్తగా ఇవ్వాలి, తాజాగా ఇవ్వాలి. దాంతో ఎప్పుడు కూడా తాజా వార్తల కోసం అప్పట్లో టెలిప్రింటర్స్ పెట్టుకోవటం, ఫోటోలు తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా సొంతంగా ఫోటోగ్రాఫర్స్ నిర్మించుకోవడం. అప్పటి వరకు సొంతంగా ఫోటోగ్రాఫర్లు న్యూస్ పేపర్స్కి ఉండేవారు కాదు. మంత్రుల ప్రారంభోత్సవాలు, ఎక్కడైనా సందర్శనలు, రాష్ట్రపతి ఆగమనాలు, లేదా విదేశాలు వెళ్ళటాలు, ఇవే ఫోటోలు వచ్చేవి. గవర్నమెంటే సప్లై చేసేది. కానీ విరిగిపోయిన కరెంటు స్తంభం, రోడ్డు మీద గుంటలు, లేదంటే ప్రజల కష్టాలు, మిగిలిపోయిన ధాన్యం, ఇవన్నీ కూడా ఫోటోలు వేసి అట్లా ప్రజలకు దగ్గరైంది, ఆ కంటెంట్తో దగ్గరైంది. కాబట్టి ఇవాళ మన పుస్తకాలు కూడా అది అన్వయించుకుంటే మనకి చాలా మంచి రచయితలు రావాలి. మనం చాలామంది మంచి రచయితలు ఉన్నారు, కానీ బాగా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది ఒక ప్రాచుర్యం పొందినటువంటి వాళ్ళు కూడా పుస్తకాలు రాయాలి, పుస్తకాలను బాగా విరివిగా తీసుకెళ్ళాలి. ప్రభుత్వ ఆదరణకు తోడు ప్రజల్లో కూడా ఒక ఉద్యమ స్థాయిలో అవి రావాలి. స్వాతంత్ర సమయంలో అనేక మంది దీన్ని చేశారు. కందుకూరి వీరేశలింగం గారు, గాడిచర్ల గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పుస్తకాన్ని జనంలో తీసుకువెళ్ళి ఒక ఉద్యమానికి ప్రేరణగా ఇవన్నీ చేశారు. దినపత్రికల్ని ఒక మేలి మలుపులు తిప్పినటువంటి ముగ్గురు మహనీయులు ఉన్నారు. ఒకరు 1908లో కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు తెలుగు పత్రికను మొదటిసారిగా ప్రారంభిస్తే, 1938లో ఆంధ్రప్రభ ప్రారంభమై దానికి సంపాదకులుగా ఉన్నటువంటి నార్ల వెంకటేశ్వరరావు గారు పత్రికని వ్యావహారిక భాషలో తీసుకొచ్చారు. అయితే అప్పుడు పత్రికల నిర్వహణ అంటే డబ్బులు పోగొట్టుకోవటం, డబ్బులు ఒక స్వాతంత్ర కాంక్షతోటి పత్రికలు పెట్టారు అని. కానీ 1974లో ప్రారంభించినటువంటి ఈనాడు పేపరు పత్రిక తన సొంత కాళ్ళ మీద నిలబడాలి. ఏ బిజినెస్ అయినా కూడా సొంత కాళ్ళ మీద నిలబడినప్పుడే అది సస్టైన్ అవుతుంది, సుస్థిరంగా సాగుతుంది అన్న ఉద్దేశంతో పత్రిక తన కాళ్ళ మీద నిలబడేలాగా చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. ఆ విధంగా పత్రికా రంగాన్ని భారతదేశంలోని తెలుగు పత్రికలకి ఎనలేని ప్రాచుర్యం తీసుకొచ్చారు. ఇవాళ మన తెలుగు వాళ్ళు 10% కంటే తక్కువే ఉన్నారు, కానీ మనం ఇవాళ 5th largest news paper, దేశంలో అత్యంత ప్రాచుర్యం ఉన్నటువంటి దినపత్రికల్లో మన ఈనాడుకు 5వ స్థానం ఉంది. ఇది ఈనాడు ఖ్యాతి కాదు, తెలుగు వాళ్ళ ఖ్యాతి, తెలుగు రాష్ట్రాల ఖ్యాతి. ఈ విధంగా చాలా విస్తృతి పొందింది. అట్లానే భారతదేశానికి సంబంధించినటువంటి అన్ని ఛానల్స్ని ఒక కుగ్రామం, అనాస్పూర్ అనే ఒక కుగ్రామం నుంచి అక్కడి నుంచి ఈటీవీ ఛానల్స్ అన్నీ కూడా ప్రసారం అవుతున్నాయి. అట్లానే ఈ ఈటీవీ భారత్ ఛానల్స్ వస్తున్నాయి. ఈటీవీ ఛానల్స్ అన్నీ కూడా ఆ గ్రామం నుంచే అక్కడ ప్రసారాలు అవుతున్నాయి, హైదరాబాద్ శివారు గ్రామంలో. ఈ విధంగా మన పుస్తకాన్ని మన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఏదైతే మార్కెటింగ్ స్ట్రాటజీస్, ఏవైతే కంటెంట్ స్ట్రాటజీస్, ఏదైతే ఇన్నోవేషన్ స్ట్రాటజీస్ మనం అమలు చేసామో అవి కనుక మనం అమలు చేసేటైతే పుస్తక రంగం కూడా అమితంగా ప్రాచుర్యం పొందుతుంది, జనానికి వెళ్తుంది. ఎందుకంటే పుస్తకమే మన బలం, పుస్తకమే మన నుంచి మన నెక్స్ట్ తరానికి మన భావజాలాన్ని అందజేస్తుంది. కాబట్టి పుస్తకాన్ని అమితంగా ప్రేమించి దాన్ని విస్తృతి పరచడానికి మీరు చేయండి. ఆ ప్రయోగాలు కూడా రచయితలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ మనకు కొన్ని కొరత ఉన్నది, అనువాదకుల కొరత ఉన్నది. అనువాదకులు మనకి నాణ్యమైనటువంటి అనువాదకులు లేరు. ఆ అనువాదంలో కూడా మన విశ్వవిద్యాలయాలు ఒక శిక్షణ ఇచ్చి దాన్ని కూడా పెంచితే ప్రపంచ సాహిత్యం అంతా కూడా మన దగ్గరకు వస్తుంది, మన సాహిత్యం బయటకు వెళ్తుంది. రెండు కూడా ముఖ్యమే. ఇప్పుడు కన్యాశుల్కం భారతదేశంలో అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళాలి. బరాక్ ఒబామా రాసినటువంటి తన జీవిత చరిత్ర ప్రపంచంలో 40 దేశాల్లో 40 భాషల్లో అనువాదం అయింది. అట్లాంటి ప్రేమ్చంద్ రాసినటువంటి సాహిత్యం భారతీయ భాషలో నిండింది. మన దగ్గర కందుకూరి, గురజాడ అప్పారావు ఇట్లాంటి మహోన్నత రచయితలు రాసినటువంటి సాహిత్యం మనమే ఇతర భాషల్లోకి, ఇతర భారతీయ భాషల్లోకి, ప్రపంచ భారతదేశ భాషల్లోకి వెళ్ళాలి. మనకి అనువాదకుల కొరత ఎంత ఉందంటే ప్రపంచం మొత్తాన్ని ఇన్స్పైర్ చేసినటువంటి గాంధీజీ ఆత్మకథ సత్యశోధన మనకి మంచి పుస్తకం మొన్న మొన్నటి వరకు లేదు. ఎప్పుడో 1930s నుంచి ముగ్గురు నలుగురు రచయితలు చేశారు, కానీ ప్రజలకు అర్థమయ్యే భాషలో, సరళమైనటువంటి భాషలో ఇప్పటి వరకు లేదు. అట్లాంటి రచయితలు, అట్లాంటి అనువాదకులు మనకు కావాలి. ఒరిజినల్ థింకర్స్ రావాలి. నేను మన దగ్గర ఎంతో అపారమైనటువంటి మేధస్సు ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారు, విదేశాలు వెళ్ళినటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తమ అనుభవాల్ని, అభిప్రాయాల్ని తెలుగులోకి కనుక రాస్తే మనకు కూడా పుస్తక రంగం బాగా వ్యాప్తి చెందుతుంది. పుస్తకాన్ని ఒక ఉద్యమంగా జనాలకు తీసుకువెళ్ళాలి. ఇట్లాంటి పుస్తక ప్రదర్శనలో గత 35 సంవత్సరాలుగా Vijayawada లో జరుగుతున్నటువంటి పుస్తక ప్రదర్శనలు దానికి దోహదపడుతున్నాయి. ఇది ఇట్లా కాకుండా ఒక ఉద్యమ స్థాయిలో ఇట్లాంటివి ప్రతి జిల్లాలో వచ్చి ప్రతి చోటకు వెళ్ళి పుస్తకాన్ని ఒక స్నేహితుల్లాగా చేస్తే, పుస్తకాలు ఇల్లు ఉన్న ఇల్లు దేవాలయం లాంటిది. అట్లా ఆ భావనతోటి దీన్ని కనుక ముందుకు తీసుకువెళ్ళినట్టయితే అప్పుడు మన తెలుగు పుస్తకం కూడా పరిడవిల్లుతుంది. అది మన జాతికే చాలా మంచిది. మనం ఎందుకంటే అమెరికాలో ఉన్నటువంటి నలుగురు ప్రవాస భారతీయులు ఒకరు తెలుగువారు కాబట్టి మన వాళ్ళు అక్కడికి తీసుకువెళ్ళడానికి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగు పుస్తకాన్ని మీరందరూ ప్రేమించి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.